ఓం భగవాన్ అనంతశాంతిరస్తు ఇత్యుక్త్వా శుద్ధిమంత్రాన్ పఠేత్. పవిత్రం భగవానస్తు వాసుదేవ పరో గురుః అస్తు సంకర్షణో దేవః పవిత్రం పరమో విభుః ప్రద్యుమ్నోస్తు పవిత్రం వై సాక్షాత్ విశ్వస్య సామృతం పవిత్రమనురుద్ధోస్తు విశ్వత్రాతా జగత్పతిః శుద్ధయేస్తు పరో దేవః వాసుదేవः సదా మమ సదా సంకర్షణో దేవః శుద్ధయేస్తు సదామలः ప్రద్యుమ్న శుద్ధే చాస్తు సర్వత్ర మమ సర్వదా అనిరుద్ధ సదా దేవః శుద్ధేస్తు జగత్పతిః శుద్ధయేస్తు సదా దేవః కేశవ కేశసూదనः నారాయణోస్తు విశ్వేశ శుద్ధయే సర్వకర్మసు శుద్ధయే మాధవోస్త్వద్యా సర్వలోకేశ్వరో హరిః శుద్ధయేవోస్తు గోవింద పరమాత్మా సనాతనः శుద్ధయే విష్ణురస్త్వద్యా శుద్ధయే మధుసూదనः సర్వలోకహితో దేవః శుద్ధయేస్తు త్రివిక్రమः వామనశుద్ధయే స్వద్యా శ్రీధరోస్త్వద్య శుద్ధయే శుద్ధయేస్తు హృషీకేశ పద్మనాభోస్తు శుద్ధయే శుద్ధయే వామనాత్మాస్తు రామాత్మా ధ్యాతు శుద్ధయే తదా దాశరథీ రామః శుద్ధేస్తు సదాశుభः వసుదేవాత్మజో రామః శుద్ధేస్తు సదామలः కృష్ణోస్తు శుద్ధే శౌరిः బుద్ధాత్మాస్తు విశుద్ధయే శుద్ధేస్తు మహామాయే కల్కి విష్ణుస్సనాతనः దేవ్యశాంత్యాదయా సంతో శుద్ధే విష్ణువల్లభాः ద్వారపాः సంతు చండాద్యాः ప్రభావాన్ తస్తు శుద్ధే శుద్ధే వైనతేయోస్తు పక్షిరాజో రజాశనः ఇంద్రాద్యా శంకరాంతాశ్చ శుద్ధయే సంతు లోకపాः విశ్వక్సేనోస్తు భూతేశ శుద్ధేస్తు మహాతపాः కుముదాద్యాస్తు భూతేశ శుద్ధయే సంతు సర్వదా శుద్ధయే సంతు సర్వేషాం సర్వే సర్వత్ర సర్వదా ఏతే సర్వే సదా దేవాः శాంతయే సంతు పూజితా వృద్ధయే సిద్ధయే సంతు పుష్టయే తుష్టయే పిచ శివాయ ముక్తయే సంతు సిద్ధయే కర్మణామపి మంత్రాణాం దేశికానాం చాస్థానానామపి సర్వదా పుత్రమిత్రకలత్రాణాం దాసాదీనాం గవామపి వేదశాస్త్రాగమాదీనాం వ్రతానాం ఇష్టసంపదాం మనోరథానాం సర్వేషాం హితానాం సంతు సర్వదా ఆయురారోగ్యమేధానాం ధనదాన్ యాదిసంపదాం పుణ్యానామనిమాదీనాం గుణానాం శ్రేయసామపి రాజ్ఞో జనపదస్యాపి యజమానస్య మంత్రిణాం వైష్ణవానాం విశేషేణ పరత్ర హితమిచ్చదాం పంచకాల విశుద్ధానాం సత్వస్థానాం శుభార్జినాం స్వస్తిరస్తు శుభంచాస్తు శాంతిరస్తు.